అన్నా చెల్లెలు అక్కా చెల్లెల మధ్యలో గొడవలు సహజమే అంటారు కానీ, భార్యాభర్తల మధ్యలో గొడవలు సహజమే అంటారు కానీ, నేను చెప్పేది ఏంటంటే ప్రేమ ఈ లోకంలో శాశ్వతంగా ఇక్కడ మనకు దొరకదు.
అన్నా చెల్లెలు అక్క చెల్లెల మధ్యలో గొడవలు సహజమే అంటారు కానీ, భార్య భర్తల మధ్యలో గొడవలు సహజం అంటారు కానీ, నేను చెప్పేది ఏంటంటే ప్రేమ ఈ లోకంలో శాశ్వతంగా ఎక్కడ మనకు దొరకదు.
కేవలము సత్యస్వరూపి మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు.
కేవలము సత్యస్వరూపి మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు.
ఆయన పేరే నజరేయుడైన యేసయ్య.
ఆయన పేరే
హల్లెలూయా!
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడుతూ ఒకసారి ప్రభువును మహింపరచుకుందాం.
గట్టిగా చప్పట్లు కొడుతూ ఒకసారి ప్రభువును మహిమపరచుకుందాం.
హల్లెలూయా!
హల్లెలూయా.
దేవుడు ప్రేమ స్వరూపి.
దేవుడు ప్రేమ స్వరూపి.
మన దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే, మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే శిలువ మీద మరణించడానికి కూడా సిద్ధపడేంత ప్రేమ ఆయన మన కొరకు చూపించినాడు.
మన దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే సిలువ మీద మరణించడానికి కూడా సిద్ధపడేంత ప్రేమ ఆయన మనకు చూపించినాడు.
శిలువ మీద ఆయన చనిపోయాడా లేదమ్మా?
సిలువ మీద ఆయన చనిపోయాడా లేదమ్మా?
ఎవరి మీద ప్రేమతో?
ఎవరి మీద ప్రేమతో?
ఏమ్మా, ఎవరి మీద ప్రేమతో చనిపోయాడు ఆయన శిలువ మీద?
మీద ప్రేమతో చనిపోయాడు ఆయన సిలువ మీద?
నా కోసం అనండి, పెద్ద అవులే, పాపుల కోసం అనండి, నా కోసం అనలేరు.
నా కోసం అనండి, పాపుల కోసం, నా కోసం అనలేరు, నా కోసం అనండి.
నా కోసం అనండి. దేనికి, ఎవరి కోసం చనిపోయాడు ఆయన?
ఎవరి కోసం చనిపోయాడు ఆయన?
మన కోసము.